Welcome to D Y news.
రైతులు భూములను నమ్ముకొని బతుకుతుంటే రేవంత్ రెడ్డి భూములు అమ్ముకొని బతుకుతున్నాడు. వికారాబాద్ జిల్లా భూములను కాంగ్రెస్ పార్టీ అమ్మటానికి చూస్తున్న brs party ఊరుకోదని మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డితో వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ కలిసి నవాబ్పేట్ మండలం చిట్టిగిద్ద గ్రామంలో ఆర్ఆర్ఆర్ బాధిత రైతులను పరామర్శించిన వికారాబాద్ జిల్లా brs party అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ తక్కువ ధరలకు తమ భూములు లాక్కునేందుకు ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, ఎలాగైనా తమ భూములను కాపాడాలని కోరిన బాధిత రైతులకు ఈ విషయంలో ఎల్లవేళలా అండగా ఉంటామని మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా brs party అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు భూములను నమ్ముకొని బతుకుతుంటే రేవంత్ రెడ్డి మాత్రం భూములు అమ్ముకొని బతుకుతున్నాడు. ఈ కార్యక్రమంలో టీఎస్ఈడబ్ల్యూ ఐడీసీ మాజీ చైర్మన్ నాగేందర్ గౌడ్, బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్, షాముల్లా ఆంజనేయులు, భరత్ రెడ్డి, దయాకర్ రెడ్డి, విజయ్, శాంతకుమార్, brs party శ్రేణులు, రైతులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ నేనున్నా అని చెప్పి వచ్చేటటువంటి మాజీ మంత్రివర్యులు సబితమ్మ గారికి, అదేవిధంగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఇక్కడ మా అక్క చెల్లెళ్ళు చాలా మంది అక్కడ కూర్చున్నారు. ఇదేదో రాజకీయ సభ కాదు, రాజకీయాలు వినాలని కూడా కాదు. అరే మా భూములు పోతున్నాయి, వీళ్ళు ఎవరైనా మాకు భరోసా ఇస్తారేమో అనేటటువంటి ఉద్దేశంతో మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా అక్కడ వచ్చి కూర్చున్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మనకి ఎందుకు వచ్చింది చెప్పు. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటంటే, ఇప్పుడు మనోళ్ళు అందరు చెప్పుకొచ్చింది, అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళేమో భూములను నమ్ముకొని బతుకుతున్నారు, ఆయననేమో భూములను అమ్ముకొని బతుకుతున్నారు. భూములు ఎక్కడెక్కడా మంచిగా ఉన్నాయని చెప్పి చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎట్లా అమ్మొచ్చు, అమ్ముడు కొనుడు తప్ప ఆయనకేం తెలియదు. మన దరిద్రం ఏంటంటే వేరోనికి ఎవరికైనా నీకు ఈ విష ఈ విషయం తెలియదురా బాబు అంటే వేరోళ్ళు చెప్తున్నానో దాన్ని సరి చేసుకుంటారు. రేవంత్ రెడ్డికి వచ్చినటువంటి దరిద్రం ఏంటంటే ఆయనకు తెలియదన్న సంగతి కూడా తెలియదు, నాకు తెలియదు అనేటటువంటి సంగతి కూడా తెలియదు. వేరే చెప్పనీకి నాన్న ఆయన వింటున్నటువంటి టీం ఉన్నారు. ఇక ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనేటటువంటి వ్యక్తి ఈ రీజనల్ రింగ్ రోడ్కు ఆయననే మంత్రి. మరి ఆయనకు తెలుసో తెలియదో నేను దీనికి సంబంధించిన మంత్రిని అనేటటువంటిది మనోళ్ళు ఇందాక చెప్తుంటే గట్ల పోతున్నదా, మీ దగ్గరికి వెళ్ళి పోతున్నదా? అరే నాకు తెలియదు అంటే మరి నీకు తెలియకుండా నీ డిపార్ట్మెంట్లో పని జరుగుతుంటే నువ్వు ఎందుకున్నావు నాయన?
ఏమన్నా అర్థం పర్థం ఉన్నదా? ఇగో ఇక్కడ ఎమ్మెల్యే గారంట, అక్కడ స్పీకర్ గారు. మరి వీళ్ళకి ఏమి తెలియకుండా పనులు జరుగుతున్నాయంటే వీళ్ళు ఎందుకు ఉన్నట్లు, ఏం పని చేస్తున్నట్టు? మనం అందరం కూడా ఒక పని చేయాలి. పార్టీలకు సంబంధం లేదు, పార్టీలు పక్కన పెట్టి ఏ పార్టీ అయినా కానీ రైతు రైతే, పార్టీల గురించి కాదు. మనం ఏం చేయాలంటే ఇప్పుడు మమ్మల్ని ఎట్లా కలిసిండ్రో, సబితమ్మని ఎట్లా కలిసిండ్రో, మమ్మల్ని ఎట్లా కలిసిండ్రో, మీరందరూ కూడా ఏం చేయాలంటే ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇంటి ముందర పోయి కూడా కూర్చోవాలి. ఆయన ఏమంటాడు మళ్ళా, అరే నాకు ఏం సంబంధం లేదంటాడు. అట్లాగే స్పీకర్ ఇంటి ముందర పోయి కూడా కూర్చోవాలా, నాకు తెలియదు అంటాడు ఆయన. ఆ నీకు తెలియదు కదా, ఎవరు చేస్తున్నాడో వాళ్ళ దగ్గరికి మమ్మల్ని తీసుకొని పోవాలి. నువ్వు వస్తావా రావా? నువ్వు చేస్తలేవు, సరే మేము ఒప్పుకుంటాం. నువ్వు చేయాల్సింది ఏంది? నువ్వు చేస్తలేని అని అంటున్నావు, మేము కూడా ఒప్పుకుంటాం. మరి అట్లాగే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, అక్కడ ఉన్న స్పీకర్, వీళ్ళిద్దరిని కలిసి వీళ్ళిద్దరు కలిసి రైతులను తీసుకొని ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నాకు తెలియదు అంటున్నాడు, ఆయన కూడా పట్టుకపోవాలి.
కలవనేడు అంటుండు సార్, కలిసినాం.
అవసరమైతే మేము కూడా వస్తాం. ఎందుకంటే వీళ్ళ అన్ని నాటకాలు చేస్తున్నదే వీళ్ళు, చేస్తున్నదే ఇక్కడ ఎమ్మెల్యే గారు, అక్కడ స్పీకర్ గారు, పనికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కలిసి కూర్చొని పెద్దాం ఒక్క నిమిషం. కాబట్టి మనం ఎవరిని ఏం అనలేదు. మనము రేవంత్ రెడ్డి గారు మన జిల్లా కాబట్టి ఎంత బాగా చేస్తాడో అనుకుంటే ఇగో ఇంత బాగా చేస్తున్నాడు. రైతులను అందరినీ ఇప్పుడు మనకు ఆయన మంచిగా చెప్పింది. నిజంగానే మనం ఏమనలేము, చెప్తే ఇంటి మామనం వినకపోతే ఏం చెప్పే, నేను ఆనాటి రోజులు తెస్తా అన్నాడు, తెచ్చి ఆనాటి రోజులు తీసుకొచ్చిండు, చెట్ల కింద కూర్చోబెట్టిండు. ఇక ఇప్పుడు రోడ్డు మీద కీడుస్తాడు మనల్ని అందరినీ, ఉన్న భూములంతా లాక్కుంటాడు. ఆయననంట కొత్త సిటీ కడుతుండట, ఫ్యూచర్ సిటీ అంట. ఈయన ఫ్యూచర్ ఏదో ఈయనకే తెలియదు, ముఖ్యమంత్రి ఉంటాడో ఉండడో తెలియదు. ఫ్యూచర్ లేని ముఖ్యమంత్రి ఫ్యూచర్ సిటీ కడతాడంట. ఆయనకు ఫ్యూచర్ లేదు, ఆడ సిటీ లేదు, ఒక్క మనిషి లేడు. గది కడతాడంట. గాడ రోడ్లు లేనికేనేమో మొత్తం కోట్ల రూపాయలు ఆడ ఖర్చు పెడుతుంటే ఇక్కడ కూడా మేము అభివృద్ధి వద్దంటలేము, తీసుకోవాలా. ఇప్పుడు ఈ రోజు మేము అందరం వచ్చి ఎట్లా మీటింగ్ పెట్టి వీళ్ళకు భరోసా ఇస్తున్నామో, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, స్పీకర్ గారు కావచ్చు, పరిగి నుంచి ఎమ్మెల్యే గారు కావచ్చు, రైతులందరినీ ఇట్లాగే కూర్చోబెడతాం. మేము కూడా వస్తాం, మేమేం మాట్లాడం, వీళ్లకు సపోర్ట్ గా మేము వస్తాం, ఒక దగ్గర మీటింగ్ పెడదాం. మీరందరూ ఏం చేయాలంటే, మనోళ్ళు ఏమంటుండ్రు, భూమికి భూమికి భూమి ఇయ్యాలా, ఎన్ని ఎకరాలు పోతే అన్ని ఎకరాలు ఇయ్యాలంటారు.
ఒక్క నిమిషం, ఒకవేళ ఈ భూమి ఉండాల, ఇయ్యాల, ఎట్లాంటి భూమి ఇయ్యాలి? ఒకవేళ ఇయ్యాల్సి వస్తే ఇది ఎట్లా పంటలు పండుతున్నదో, ఎన్ని ఎన్ని సంవత్సరానికి ఎన్ని పంటలు పండుతున్నదో, ఎట్లున్నదో అటువంటి భూమి ఇయ్యాలి. ఒకవేళ భూమి ఇవ్వకపోతే ఎకరానికి ఇప్పుడు దాదాపు ఇక్కడ మూడు కోట్లు నాలుగు కోట్లు పోతుంది. మూడు కోట్లు నాలుగు కోట్లు పోయేది మీకు పది లక్షలు ఇస్తాము, ఇరవై లక్షలు ఇస్తామంటే వస్తుందా? నువ్వు అదే లెక్కన కట్టియాల. భూమి లేని చోట భూమి లేని చోట ఏం చేయాలంటే ఈడ మూడు కోట్లు పోతే ఎకరానికి మూడు కోట్ల లెక్కన కట్టియాలి. నువ్వు అదన్నా చేయాలా, ఇదన్నా చేయాలి, అంతే తప్ప మాకేం తెలియదు అంటే కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ చెప్తారు మాకు ఇంకా ఇప్పటి వరకు ఏం రాలేదు. ఎంఆర్ఓని అడిగితే ఎంఆర్ఓ మాకేం రాలేదు. మరి ఎవరికి తెలియనప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఈ ఎమ్మెల్యే కావచ్చు, స్పీకర్ కావచ్చు కావచ్చు, ఆఫీసర్లను పంపించి జర రైతుల దగ్గరికి పోండి, వాళ్ళకు చెప్పండి మేము భూములు తీసుకుంటలేదు, వాళ్ళని ఏం భయపడొద్దని చెప్పి చెప్పండి అని అయితే చెప్పాలన్నా ఆ మాట నన్ను చెప్పాలి కదా. ఆ మాట చెప్పరు, వాళ్ళకు తెలియదంటారు, పేపర్లు వస్తాయి. ఓ దరిద్రం ఏంటంటే నేను నిన్న చూసిన ఒక పేపర్లా వాళ్ళు ఇచ్చినటువంటి జీవో, గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో, ఇగో ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి జీవో, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి జీవో ఒక దాంట్లో ఏంటంటే ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఒక జీవో ఇచ్చింది. రెండో జీవో జీవో పదహారు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు, ఇది పదో నెల, ఇది పదో నెల వచ్చే నెల తారీఖు వేసేసి ఇచ్చి ఇచ్చింది. అంటే వీళ్ళకు ఎంత సమన్వయం ఉన్నది అనుకోవాలా. ఇది ఇచ్చి కూడా దాదాపు నాలుగు నెలలు అవుతున్నది. నాలుగు నెలల కిందనే జీవో ఆ డేట్, ఇంకా డేట్ రానేలేదు ఇప్పటికి. ఆ డేట్ వేసి ఇచ్చిండ్రంటే మీ భూములను ఎట్లాగన్నా కాజేయాలా, వీళ్ళకి ఎవ్వరు దిక్కులేరు అనుకుంటుండ్రేమో కానీ ఖచ్చితంగా కేసీఆర్ గారు సైన్యం ఉన్నదనేటటువంటి మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోండి. నేను కేటీఆర్ గారి దగ్గర కూడా తీసుకుపోయినా మీరు అందరికీ తెలుసు. vikarabad నియోజకవర్గానికి సంబంధ ఒక నిమిషం, ఒక నిమిషం. vikarabad నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా కేటీఆర్ గారి దగ్గరికి తీసుకుపోయినా అప్పుడు సబితమ్మ గారు కూడా ఫోన్ చేస్తే ప్రోగ్రామ్ ఉన్నందుకు కార్తీక్ రెడ్డి గారిని పంపించింది. మా అక్క చెల్లెలు చూడు, వాళ్లకు ఎంత కోపం ఉందంటే, నిజంగా ఎంత కోపం ఉందంటే ప్రతి ఒక్కరు కూడా మేము మాట్లాడతాం అనే విధంగా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పటికే చాలా సమయం అయింది కాబట్టి.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక రంగారెడ్డి జిల్లాలో ఏ మూల చూసినా కూడా ఏ మూల చూసినా కూడా భూముల మీద డేగల్లాగా వారుతా ఉన్నారు. నిన్నగాక మొన్న అస్తేపూర్ కౌకుంట మీకు ఐడియా ఉంది. అస్తేపూర్లో రైతన్నలందరినీ మీ భూములు ఇచ్చేసేయండి తీసుకుంటాం అన్నారట. ఎందుకు తీసుకుంటున్నంటే మా భూముల మీద మాకు హక్కు లేదంట కదా మేడం, వాళ్ళు తీసేసుకొని అమ్ముకునే అవకాశం లేదట, ప్రభుత్వం తీసుకుంటుందట, ఎకరాకింత ఇస్తామంటున్నారు. ఎకరాకింత కూడా కాదు, లేఅవుట్ చేసి అందులో డెవలప్మెంట్ చేసిన ప్లాట్ ఇస్తాం మీకు, మీకు అమ్ముకునికే లేదు. మరి మీరేం చేస్తారు భూమి తీసుకొని అంటే అమ్ముకుంటారు. ఇప్పుడు ఆనంద్ చెప్పిండు కదా, రైతును భూమిని అమ్ముకొని బతుకుతే ఈ ప్రభుత్వం భూమి అమ్ముకొని బతుకుతుంది, దానికోసం అక్కడ తీసుకున్నారు. అట్లే పెద్ద మంగళారం గ్రామంలో పెద్ద మంగళారం గ్రామంలో తాతల నాటి నుండి ఉన్న భూములని వాటిని తీసుకుంటున్నారు. ఇప్పుడు ఫోర్త్ సిటీ ఫ్యూచర్ సిటీ అని చెప్తున్నాడు కదా, అక్కడ రైతులు ఏం సంతోషంగా లేరు ఫ్యూచర్ సిటీ వస్తుందని. ఎప్పుడు వచ్చి మా భూముల మీద పడతారో, ఎప్పుడు ఏ రోడ్ వేస్తున్నారో అని అక్కడ టెన్షన్ పడతా ఉన్నారు. మొత్తం జిల్లా నలుమూలలు ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వం వచ్చినాక రైతుల భూములు గుంజుకోవాలని చూస్తుంది తప్పిస్తే రైతులకు అండగా ఉండాలని ప్రయత్నం అసలే చేయట్లేదు. అందులో vikarabad జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈరోజు నిజంగానే మీ vikarabad జిల్లాకు సంబంధించిన రైతులు ఇంత ఆందోళన చెందుతా అంటే ప్రభుత్వం నుండి ఒక భరోసా ఇవ్వకపోవడం అనేది ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా తలంచుకోవాలి. ఎందుకంటే నా రా నా జిల్లాలో, రాష్ట్రంలో, రాష్ట్ర ముఖ్యమంత్రిగా సొంత జిల్లాలో, సొంత నియోజకవర్గంలో రైతులు ఈరోజు ఆందోళన చెందుతున్నారంటే ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ముఖ్యమంత్రి గారితో పాటు అందరూ కూడా బాధ్యత విస్మరించి ఏదో అధికార మదంతో పాలన చేస్తున్నారు అనేది మాత్రం స్పష్టంగా అర్థం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.